హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఆరుగురికి సరిపోయే చికెన్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కేజీన్నర చికెన్ తీసుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ముక్కలన్నింటికి ఉప్పు కారం బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఐదు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్నర జీలకర్ర, ఐదు లవంగాలు, ఐదు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల దోసపప్పు, ఒకంత అల్లం ముక్క వేసుకుని మసాలాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యి ఉంటాయి. ఒకసారి తీసి చూద్దాం. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, చికెన్ ముక్కలు బాగా కలిసేలాగా ఒకసారి మనం బాగా తిప్పుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనికి ఒకసారి మనం మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ ఉండనివ్వాలి. టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, కొంచెం వాటర్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం మళ్ళీ దీనిలో సరిపోకపోతే కొంచెం కారం, కొంచెం ఉప్పు కలుపుకోవాలి. బాగా కలుపుకుని దీనిలోనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా కలుపుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మసాలా, ఉప్పు, కారం ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
పది నిమిషాలు మూత పెట్టేసి పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే కొంచెం వాటర్ వాటరీగా వస్తుంది కదా. అవసరమైతే మీకు ముక్క ఉడకలేదనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేయలేదు. దీనిలో కొంచెం కరివేపాకు మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకు చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. కరివేపాకుని యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రెడీ.